మేడికొండ సద్దాం హుసేన్ గౌరవనీయులు తర్వాత గడి రెడీ చేసుకోవాలా. ఐదో గడి కార్యక్రమంలో అశేషంగా విచ్చేసినటువంటి జనవాహిని, విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరినీ కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కోర్టులో ప్రవేశించినటువంటి జత 4, ఆ తర్వాత ఐదో జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేయడం అనేది. ప్రసారము 3 ఛానల్స్ లైవ్ చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామును Suresh golden Ongole bulls, bulls rider Srikanth, Veerendra Ongole bulls 3 channel programme live ఇస్తున్న. ఎక్కడున్న కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. శివ కానీ ముందే లేటుగా వచ్చింది కానీ కానీ అయిపోవాల కాదు. లెఫ్ట్ ఎద్దు పేరు దేవా, రైట్ ఎద్దు పేరు దేవర. దేవా దేవర. కానీ రైట్ ఓకే కానీ టైం బాగా సన్మానం. దేవస్థానం కమిటీ వారి చేత ఎదురు యజమానికి సన్మానం. దిగ్గవీరేశ్వర స్వామి గుడి కమిటీ వారి చేత దానం.
పెద్ద రెడీగా సన్మానం. తిక్కవీరేశ్వర స్వామి గుడి కమిటీ వారి చేత ఎద్దుల యజమాని సాగే పృథ్వీరాజు వారికి ధన్యవాదాలు. ప్రత్యేకంగా కమిటీ వారి చేత దృశ్యాలతో సన్మానం. అంతే, ఓకేనా? Right, done. తర్వాత ఎండి సద్దాం హుస్సేన్ మేడికొండ రెడీ. ఆరో గడి కూడా రెడీ ఉండాలా?
ఆహా, అట్ట కాదు, నువ్వు గడ వేసుకో.
రెండు కదే వన్ కాదని కూడా.
అక్కడే ఆ పిల్లానికి వేసిరా.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి గౌరవనీయులు సనవ మాధవరాజస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాగి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా.
బాబు వెనక్కి వేసుకో.
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సాగి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్లు గార్లదిన్నె.
అది ఫోటో తీసుకున్నా హైట్ లేపినది.
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ ఎడ్లు 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సాగి పృథ్వీరాజు గౌరవ గార్లదిన్నె, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడలు.
తర్వాత గాడి రెడీగా రావాలా? ఎండి సద్దాం హుస్సేన్ గారు మేడి కొంత.
వీరేంద్ర కొంచెం ఒక అడుగు టైంకి వేసుకో. కొట్టాను Suresh golden Ongole Bulls.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎడ్లు 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎర్రబాలెము వారి జత 2 నిమిషాల 15 సెకండ్లలో మూడవ రౌండ్ను పూర్తి చేస్తే ఈ ఎడ్ల జత 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసింది. మీరు వెళ్ళే రౌండ్ 4. సాగి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. హెవీ హెవీ ఫైటింగ్ జరుగుతుంది. నాలుగవ రౌండ్ వరకు ఎర్రబాలెం వారి చేతులకు.
నాకానే ఉంది మైక్.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఈ ఎద్దులకు ఎర్రబాలెం వారికి పోయిన జతకు ప్రతి రౌండ్ కూడా టక్కపరగబడింది. Tight and fight, very serious గా పడింది ఫైటింగ్. ఫోర్త్ లైన్ సైడ్ లైన్ తెలియాలి రాడు. కమిటీ అయినా మళ్ళీ ఇక్కడ వచ్చినావు, అక్కడే ఉండాలి. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలెం ఎద్దులు ఈ ఎద్దులు ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మీరు వచ్చే రౌండ్ 6. ప్రతి రౌండ్కు ఉత్కంఠభరితమైన పోరాటం జరుగుతుంది. ఎర్రబాలెం మార్కాపురం జిల్లా ఎద్దులకు సాగి పృథ్వీరాజ్ గారు నువ్వనైనా హోరాహోరీ.
అక్కడిక్కడ కాలు తగులుతాయి, చేతులు తగులుతాయి.
ఆ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి. అయినా హోరాహోరీ 1, 2, 3, 4, 5, 6 సెకండ్ల వరకు కూడా తేడా అయితే కాదు, కానీ హోరాహోరీ జరుగుతుంది. ప్రారంభంలోనే మార్కాపురం జిల్లా ఎద్దులకు ఈ ఎద్దులకు ప్రతి రౌండ్ కూడా సీరియస్ ఫైటింగ్.
ఏమన్నా?
జాగ్రత్త లైన్. 7వ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 7వ రౌండ్లో కూడా సమానంగానే కొనసాగుతున్నాయి. 5 నిమిషాల 40 సెకండ్లు 7వ రౌండ్లో ఎర్రబాలెం ఎద్దులు ఎద్దులు సమానంగా పోరాటం కొనసాగుతుంది. చివరికి చూడాలి. మీరు వెళ్ళే రౌండ్ 8.
ఇప్పుడు నీడ వచ్చే కొద్దీ ముందర పోతాను.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8వ రౌండ్లో ఎడ్లు 6 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఎర్రబాలెము 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేస్తే ఈ ఎడ్లు 8వ రౌండ్లో 6 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేశాయి. అనగా 8వ రౌండ్లో 6 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ 9. రసవత్తరంగా ఫైటింగ్ మొదటి స్థానానికి. ఆడెవరున్నారు? అక్కడే ఉండాలి.
మేడుకున్న వాళ్ళకి రావాలి లెక్క కదా.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలి హేమలతారెడ్డి ఎడ్ల కన్నా 9వ రౌండ్లో ఈ ఎడ్లు 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆ ఎడ్లు 9వ రౌండ్ను 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తే ఈ ఎడ్లు 9వ రౌండ్ను 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. మీరు వెళ్ళే రౌండ్ 10.
బట్ట ఎక్కడ పోయినా? బట్ట నా జోలో ఉంది కదా, నా జోలో పెట్టుకొని
కన్వీనర్ శ్రద్ధ వహించాలి. సబ్జెక్టులు తక్కువ ఉన్నారు. కొంచెం ఇంతమంది పిలుచుకొని ఎవరు లేరు పక్కన వాళ్ళు.
నా జోలో పెట్టుకొని నీళ్ళు రుద్దుతారు. ఇటునే పడుతుంది సంసారం.
10వ రౌండ్ పూర్తయినది.
ఒకసారి బాగా వస్తుంది నెట్వర్క్, ఒకసారి
3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10వ రౌండ్లో ఎడ్లు 18 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్. ఎండి సద్దాం హుసేన్ పైడికొండ రావాలా ఇదోలి సర్దార్ మున్నా.
బాణాలు వెళ్ళినట్టే, బాణాలు వెళ్ళినట్టే అది.
11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 11వ రౌండ్లో ఈ ఎడ్ల జత 19 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ 12. తర్వాత ఎండి సద్దాం హుసేన్ గారి ఇద్దరు జతగల పగ్గాలు కట్టి రావాలా. సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాలు కంప్లీట్.
అవు
బ్రహ్మాండమైనటువంటి ఫైటింగ్ చేస్తా ఉన్నాయి.
కొట్టేవలేదు దాన్ని, దీన్ని కొట్టేవలేదు.
కుడి పక్కది ఒక్క ఏకదన కూడా నడుస్తుంది కథ.
అవు కుడి
పోతుంది. దెబ్బ కొడతలేరు, అది కూడా ఇస్తలేదా? ఈజీగా వెళ్ళిపోతుంది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 29 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 13. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు తిప్పి 49 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రథమ స్థానంలో కొనసాగాలంటే మీరు 17 రౌండ్లు తిప్పి ఒక ఇంచైనా అడుగైనా లాగాలి.
ఆడ ఊనెత్తుకునేది మర్రా.
ఇప్పుడే సద్దాం హుసేన్ గారు రావాలా? దగ్గర పక్కన కట్టాలా? ఐదో కాడి 3.5 4 క్లోజ్ చేయాలా? బండ తగిలించుకుంటావు.
3-4 గంటలకల్లా క్లోజ్ చేయాలంటున్నాడు. అంటే తొందర అయిపోతే మేలు కదా. 14 జతలు, ఒకటి దేవుడు, 12 13 ఉన్నాయి అనుకోండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 41 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. సమయము ఇంకా 3 నిమిషాలున్నది. మీరు వెళ్ళే రౌండ్ 14. నీట్గా వెరీ గుడ్, బాగా చదువుతున్నారు. అదేవిధంగా ఒకటి
అన్నా కొట్టొద్దన్నా దీన్ని, బాగా నడుస్తుందిలే.
వావిలాల కమిటీ కన్వీనరు గౌరవనీయులు ధర్మేష్ ఆచార్య గారికి కమిటీ వారి తరఫున, ఐజ వారి తరఫున సగౌరవమైనటువంటి స్వాగతం, సుస్వాగతం.
ఎంత వానికి ఎంత ఉంటుందా?
ఎవరికి
ఎర్ర టీ షర్ట్, ఎర్ర టీ షర్ట్.
మనల్ని అంతేనే ఏజు, మనల్ని
14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు.
1000 15.
సమయము మీకు 2 నిమిషములు మాత్రమే. మీరు వెళ్ళే రౌండ్ 15. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళి తిప్పారు. కష్టసాధ్యమైనటువంటి టార్గెట్ అయినా బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని చేశాయి. ఎండి సద్దాం హుసేన్ గౌరవనీయులు మేడికొండ.
పోగల్లా అదే వేసుకునేదా ఇది ఇంకేమన్నా ఆడ మరి తందరికన్నా గేర్లే. మొన్న
ఒక్కసారి పెద్దమంటున్నాడు రాజు.
మాస్టర్ కదా తిరుమలకి.
బయలుగొట్టం మొన్న ఖాళీ రిపేర్ అందుకు మా అమ్మే దాన్ని తెచ్చిరి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
టైం లేనప్పుడు తిప్పాలి కదా,
తాకుతున్నాయి కడ్డీలు.
టైం లేనప్పుడు తిప్పాల్సిందే.
16వ రౌండ్ ఒకటే ఒకటే.
చంపకండి.
సమయము 40 సెకండ్లు. సమయము 30 సెకండ్లున్నది.
వేసే బాగా వేస్తాయి,
ఇది ఉరుకుతుందా? ఎత్తుకపోతుంది ఇది.
సమయము 20 సెకండ్లు.
కదిలిస్తారు. 20 సెకండ్లు ఇంకా 20 సెకండ్లు కదిలిస్తారు.
16వ రౌండ్ 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. 5 సెకండ్లు మాత్రమే. సమయము పూర్తయినది.
లాస్ట్కి ఇదే ఇదే పట్టాయి.
ఏమది అలవాటు?
దాన్ని
ఏ వణుకుతాయి. కొట్టకం చిన్న కొట్టకమా,
అందరు కొడుతారు దాన్ని. తాపుతారా తాపుతారు ఏమన్నా తాపుతారు దాన్ని?
కర్రదానే కొట్టేది. నీళ్ళు తాపుతారు. అంటే ఇప్పుడు పందెం అయిపోయిన వరకు ఖాళీ కడుపులు ఉంటాయి.
తాపించే గుంజిస్తారా?
పందెం అయిపోయినాక తాపుతారు, నీళ్ళు తాపుతారు, దానా పెడతారు.
రైట్. కోర్టులో బల
దాన కూడా పెట్టలేకుంటారు
బల ప్రదర్శన చేసినటువంటి
మందు ఆపుతారంట కదా.
సనప మాధవరాజ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ కాకి పృథ్వీరాజ్ గార్లదిన్నె అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషముల కాల వ్యవధిలో 16 రౌండ్లు తిప్పి 2 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 4802 అడుగుల 3 అంగుళములు లాగిన 4 జతల్లో ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది. ఎర్రబాలెం 17 వేసినాయి, ఇవి 16 తిప్పేసినాయి. ఎండి సద్దాం మేడికొండ ఐజ మండలం రావాలి.